కొండేపి నియోజకవర్గంలోని పాకల పంచాయతీ పరిధిలోని క్రాంతినగర్, టంగుటూరు మండలం జయవరం గ్రామానికి చెందిన janasena కార్యకర్తలు రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో వారి కుటుంబ సభ్యులకు janasena పార్టీ ఆధ్వర్యంలో 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెక్కులను janasena యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి స్థానిక పార్టీ నాయకులతో కలిసి వారి కుటుంబ సభ్యులకు చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం వారి కుటుంబ సభ్యుల యోగక్షేమాలను ప్రణీత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. janasena పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని వారికి భరోసా నింపారు. చెక్కులు అందుకున్న కుటుంబ సభ్యులు డిప్యూటీ సీఎం pavankalyan కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కనపర్తి మనోజ్ కుమార్, janasena వీర మహిళ రాయపాటి అరుణ, సంతనూతలపాడు ఇన్ఛార్జి కందుకూరు బాబు, కార్పొరేటర్ మలగా రమేష్, రాష్ట్ర నాయకులు జడా బాల నాగేందర్, కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు దొంతుల కిషోర్ నాయుడు, టంగుటూరు, జరుగుమల్లి, సింగరాయకొండ మండలాల అధ్యక్షులు కె రాంబాబు, గూడా శశిభూషణ్, ఐనాబత్తిన రాజేష్, పొన్నలూరు మండల నాయకుడు పత్తిపాటి మాధవ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ కోసం సందేశం పంపించాడు.
శ్రీ వాయల రాము గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరువలేనిది. ఆయన నాయకత్వం పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజం హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి janasena అండగా నిలుస్తుంది.
ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలతో ఇట్లు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, janasena పార్టీ అధ్యక్షులు.
ఈరోజు వాళ్ళ ఐదో ప్రోగ్రామ్ ఇది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ చనిపోయిన కుటుంబాలు, యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాలందరికీ చెక్కులు ఇవ్వటం. మేము కేవలం ఒక సంవత్సరం అయినా ఈ పార్టీలో మాకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి నా ద్వారా ఈ చెక్కులు పంపిణీ జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ అదృష్టం నాకు ఇచ్చినందుకు చాలా thanks Pawan Kalyan గారికి. అట్లాగే మెంబర్షిప్ డ్రైవ్ ఎంత ఇంపార్టెంటో ఈ ఒక్కొక్క చెక్ మేము చేతి ద్వారా ఇస్తుంటే తెలుస్తుంది. ప్రతి ఫ్యామిలీకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ఇంటి పెద్ద చనిపోయినప్పుడు ఆ ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంటుంది. సో ఒకటే చెప్తున్నా janasena కార్యకర్తలందరికీ, మీరు లైట్ తీసుకోకండి మెంబర్షిప్ డ్రైవ్ని. అందరూ మీకు మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే దాని వాల్యూ తెలుస్తుంది. ఇలాంటి ఒక మెంబర్షిప్ డ్రైవ్ పెట్టడమే ఫస్ట్ janasena పార్టీ పెట్టింది ఇండియాలోనే. 5 లక్షలు ఇవ్వటం ఏ పార్టీ ఇంత ఇవ్వట్లేదు అమౌంట్. ఒక్కొక్క ఫ్యామిలీకి మనం డబ్బులు ఇస్తుంటే అది తెలుస్తుంది దాని వాల్యూ. నేను నెక్స్ట్ మంత్ మెంబర్షిప్ డ్రైవ్ ప్రకాశం జిల్లా మొత్తం చేయబోతున్నాను. సో మీ janasena కార్యకర్తలందరూ మాకు సహకరిస్తే చాలా పోయినసారి కన్నా కూడా ఇంకా డబుల్ మెంబర్షిప్ డ్రైవ్ చేయాలని మా ఫుల్ ప్రయత్నం చేస్తాము. ఈ మాట కూడా ఇస్తున్నాము. నెక్స్ట్ మంత్ అదే పనిగా మేము తిరుగుతాము. సో అలాగే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ముఖ్యంగా ఈ కొండేపి ఇన్ఛార్జ్ మనోజ్ గారికి, అట్లాగే నాతో పాటు పొద్దు నుంచి ట్రావెల్ చేస్తున్న ప్రతి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు, అట్లాగే వీర మహిళ అరుణ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఈ మండల అధ్యక్షులు రాజేష్ గారికి, అట్లాగే ప్రతి ఒక్కరికి janasena కార్యకర్తలు ప్రతి ఒక్కరి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ.
పవన్ కళ్యాణ్ అన్న గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము మా పిల్లలు ఎప్పుడు ఆయనకి రుణపడే ఉంటాము. ఎప్పుడైనా కూడా మేము బ్రతికున్నంతకాలం ఆయన్ని మా మనసులో పెట్టుకుంటాము, ఒక దేవుడిలాగా పూజిస్తాము. ఎప్పుడూ తనను మా వంతు సాయంగా తనని ఎప్పుడు మనసులో పెట్టుకొని మా ఊటు కానీ మా పిల్లలు కానీ తర్వాత ఎప్పుడైనా కూడా మాకు ఆయనే దేవుడిలాగా మేము అనుకుంటున్నాము. ఈ సమయంలో ఒక చెల్లికి ఒక అన్న అండగా ఎలా నిలబడతారు, అదేవిధంగా నాకు అన్నయ్య అలాగా సహాయంగా నిలబడ్డారు. నేను బ్రతికున్నంత వరకు నేను ఆయనకి మర్చిపోకుండా ఆయన్ని మనసులో పెట్టుకుంటాను. జై janasena.
ఏదైతే janasena పార్టీ కార్యకర్తలందరికీ కూడాను నేనున్నాను, భరోసా ఇస్తాను, అండగా ఉంటాననే ఉద్దేశంతో కేవలం మాటలతో కాదు చేతులతో చూపించేటువంటి నాయకుడు మన pavankalyan గారు. ఈ రోజున కార్యకర్తలకు ఎవరికైనా సరే ఏదైనా సరే ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి నేనున్నాను, పెద్ద దిక్కుగా నేనున్నాను, అండగా అనే ఉద్దేశంతో ఆయన ఈ రోజున కార్యకర్తల సహాయ నిధిలో భాగంగా pavankalyan గారు మరణించినటువంటి కొండేపు నియోజకవర్గం సింగరాయకొండలో ఈ రోజున 5 లక్షల రూపాయలు. అదేవిధంగా ప్రతి కార్యకర్తకి రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, ప్రపంచవ్యాప్తంగా janasena పార్టీలో సభ్యత్వం ఉన్న ఏ కార్యకర్తకైనా సరే, సభ్యుడిగా ఉన్న ఏ కార్యకర్తకైనా సరే ఏ విధమైనటువంటి ఆపద ఎదురైనా కార్యకర్తలకి pavankalyan గారు మాత్రమే కాదు, పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఒకరికి ఒకరు తోడు నీడగా అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి ఈ రోజున. అదేవిధంగా janasena పార్టీ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్య janasena పార్టీ తీర్థం పుంజుకున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా యువ నాయకుడు బాలినేని ప్రణీత్ గారి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ప్రకాశం జిల్లాలో సభ్యత్వాలు మరింత రెట్టించిన ఉత్సాహంతో మేము ముందుకు తీసుకువెళ్తాం. అదేవిధంగా పార్టీని ప్రకాశం జిల్లాలో ఉన్న 12 నియోజకవర్గాలతో కూడా మేము ఈ రోజున అధికారంలో ఉన్నాం కాబట్టి రెట్టించిన ఉత్సాహంతో పార్టీని మేమందరం కూడాను నిర్మించుకుంటాం. రానున్న ఎన్నికల్లో వచ్చు, 29 ఎన్నికల్లో వచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చు, కూటమి ప్రభుత్వాన్ని మరలా మరలా కూటమిలో ఉన్నటువంటి అందరి అభ్యర్థులను కూడాను ఘన విజయం వైపు తీసుకెళ్లే విధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో మేము నిర్మించుకోవడానికి మేమందరం కూడా ఎంతో ఆనందిస్తున్నాం. మా అందరికీ ఈ రోజున పెద్ద దిక్కుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా యువనాయకుడు ప్రణీత్ గారు ఈరోజు మా అందరికీ కూడాను యువతరం ముందుకు వచ్చింది కాబట్టి యువతరం రాజకీయాల్లో ప్రణీత్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ రోజున సక్సెస్ఫుల్గా ప్రకాశం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడాను ఈ రోజున ఏదైతే డిసీజ్డ్ ఎవరైతే చనిపోయినటువంటి కార్యకర్తలు ఉన్నారో వారందరి కుటుంబ సభ్యులను మేము ఈరోజు పరామర్శించడం జరిగింది. కేవలం మాటలకే కాదండి, ఆ కుటుంబ సభ్యులకు ఎల్లవేళ కేవలం 5 లక్షల రూపాయలకి మాత్రమే కాదు, వారికి ఏ విధమైనటువంటి ఆపద ఎదురైనా కానీ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ఉంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా pavankalyan గారు కూడా వీరందరికీ కూడాను సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి వారి మాటగా ఇక్కడ చెప్తున్నామండి. Thank you so much.
భారతదేశ చరిత్రలో janasena పార్టీ అధినేత pavankalyan గారు జన సైనికులు కుటుంబ క్షేమం కోసం 5 లక్షల రూపాయల బీమా పాలసీని తలపెట్టడం జరిగింది. సింగరాయకొండ మండలంలో గత సంవత్సరం అత్యధిక సంఖ్యలో 1500 నుంచి 2000 పైగా సభ్యులు చేరి ఉన్నారు. ఏ కుటుంబంలో అయినా pavankalyan గారి కార్యకర్తగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కానీ, ఎక్కడికైనా సభలకు పోయేటప్పుడు కానీ ఆ కుటుంబం ఎంతో కొంత తన వంతుగా ఆదుకోవాలని ఒక మంచి సంకల్పంతో 5 లక్షల రూపాయల బీమాని ప్రకటించడం జరిగింది. సింగరాయకొండ మండలంలో ఇది మూడో చెక్కు. ఇంకొక కుటుంబ సభ్యులకు కూడా రావాల్సి ఉంది, అది కూడా త్వరలోనే వస్తుంది. ఇటువంటి కుటుంబ నేపథ్యంలో పెద్ద దిక్కు చనిపోతే ఆ కుటుంబానికి ఎంతో కొంత పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత వాళ్ళ మనోధైర్యం కల్పించాలని ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి క్రియాశీల సభ్యత్వాన్ని ఏర్పరిచినందుకు పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ పాలసీని మరింత చేరువై 25 లక్షల రూపాయల బీమా చేసే విధంగా మన పార్టీ నాయకులు ఆలోచిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ సభ్యత్వాలు చేసుకోండి, పార్టీ కార్యక్రమాలు పాల్గొనండి, ఆ కుటుంబానికి ధైర్యంగా పవన్ కళ్యాణ్ ఉంటారని నేను మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాను.